నాణ్యత లోపాల కారణంగానే ఆర్ఎఫ్సిఎల్ చీటికి మాటికి మెయింటెనెన్స్ కు రావడం, షట్ డౌన్ చేయడం జరుగుతుందని, నాణ్యత లోపాలకు కారణమైన EIL సంస్థపై కేంద్ర ప్రభుత్వం CBI ఎంక్వయిరీ వేయాలని రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ డిమాండ్ చేశారు. రామగుండం ఎరువుల కర్మాగారం షట్ డౌన్ గల కారణాలను తెలుసుకోవడం కోసం శనివారం రామగుండం MLA రాజ్ ఠాకూర్ ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీని సందర్శించారు. ఆర్ఎఫ్సిఎల్ అధికారులు, ఇంజనీర్స్, ఇండియన్ లిమిటెడ్ సంస్థ అధికారులతో మాట్లాడి చీటికి మాటికి ఆర్ఎఫ్సిఎల్లో లోపాలు రావడం, షట్ డౌన్ కావడంపై ఆరా తీశారు. ఆర్ఎఫ్సిఎల్లో జరుగుతున్న మరమ్మత్తు పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఫ్యాక్టరీ షట్ డౌన్ విషయంలో ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం నిర్లక్ష్యం, కేంద్ర ప్రభుత్వం ఫ్యాక్టరీ భద్రత పట్ల నిర్లక్ష్యం పూర్తిగా కానవస్తుందని ఆరోపించారు. ఫ్యాక్టరీ నిర్మాణం దశలోనే పైపు పనుల్లో నాణ్యత లోపించినట్లు పరిస్థితులు చూస్తే అర్థమవుతుందన్నారు. ఇప్పటికీ దాదాపు 4 సార్లు ఫ్యాక్టరీ మెయింటెనెన్స్కు రావడం, అమోనియా లీక్ కావడం వంటివి జరుగుతున్నాయని, ముఖ్యంగా రైతులకు యూరియా అవసరం ఉన్న సమయంలోనే ఇలాంటివి జరుగుతుందని తెలిపారు. ఈ ప్రాంతంలో పరిశ్రమలు రావాలి, నిరుద్యోగులకు అవకాశాలు రావాలి, పారిశ్రామికరణ పెరగాలి, అదేవిధంగా ఫ్యాక్టరీలో నాణ్యత లోపించిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆర్ఎఫ్సిఎల్ షట్ డౌన్ పనులను త్వరితగతిన ముగించి ఆర్ఎఫ్సిఎల్ ఉత్పత్తి అయ్యే యూరియాలో 50% యూరియాను ఇవ్వాలని డిమాండ్ చేశారు.
EIL అని వాళ్ళు ఈ పైప్ లైన్ సంబంధించిన పని చేస్తారు, వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన పని చేస్తారు. దాని మీద నాణ్యతగా ఉందా లేదా అనేటువంటి ఒక సమాచారం ఇప్పటివరకు లేదు. దీన్ని పట్టించుకుంటున్న ఆయన లేదు. ఎవరైతే కట్టింది ఒకరైతే చేసింది మేమని చెప్పారు. ఆ ఉన్న కాలంలో జరిపిన పనంతా కూడా నాణ్యత లేకుండా ఇవాళ ప్రమాదాలకు ఇవాళ కారణమైతా ఉంది. ఇవాళ ఆర్ఎఫ్సీలు ఇప్పటికీ ప్రారంభమైన దశ నుంచి ఇప్పటికీ ఇది నాలుగోసారి కావచ్చు. ఒకసారి అమోనియా లీక్ అయితే 4 సార్ల ఇది మెయింటెనెన్స్ రావడం, అది కూడా రైతులకు ఎప్పుడైతే యూరియా అవసరం ఉంటుందో అప్పుడే రావడం చాలా దురదృష్టకరం. దీని మీద గతంలో వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతంలో పక్కకే వీళ్ళపల్లి ఉంటుంది, అక్కడ మనుషులు ఉండలేని పరిస్థితి. దాన్ని R&R కింద తరలించాలని అనేక ఉద్యమాలు చేస్తాం. అమోనియా లీకేజ్ అయిపోయి వాడలలో ఉండకుండా ఊర్లలో ఉండలేనటువంటి పరిస్థితి ఉండే. ఇండస్ట్రీని జాగ్రత్తగా నడిపించాల్సిన బాధ్యత అధికారులతో పాటు దాన్ని ఎవరైతే కట్టిలో వారిపై చర్య తీసుకోవాలని నేను ఈరోజు శాసనసభ్యుడిగా డిమాండ్ చేస్తా ఉన్నా కేంద్ర ప్రభుత్వాన్ని. ఇది మా ప్రాంతం, అన్ని త్యాగాలు చేసి రాష్ట్రంలో రైతులను ఆదుకోవడానికి ఈరోజు ఆర్ఎఫ్ఎల్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినాం. మాకు రావాల్సిన మా హక్కు 50% రావాలి. దాంతో పాటు దీనికి ఇంత అజాగ్రత్తగా దీని మీద పూర్తిగా ఏమంటారు పటిష్టమైనటువంటి కార్యాచరణ తీసుకోకుండా నాణ్యత లేకుండా కట్టడం వలన ఇది అవుతుంది. కాబట్టి ఏదైతే కంపెనీ ఉందో EIL అనే కంపెనీని దోషిగా నిలబెట్టండి, వారిపై ఎంక్వైరీ చేయండి, CBI enquiry చేయాలని చెప్తా ఉన్నా. నేను ఈరోజు ప్రభుత్వం ద్వారా ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా. నా శాసనసభ్యుడిగా నేనే రాతపూర్వకంగా ఇచ్చే కార్యక్రమం చేస్తాననే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు అధికారులను కోరుతా ఉన్నా, త్వరితగతిగా పూర్తి చేసి 50% మాకు వచ్చేటువంటి యూరియాని త్వరితగతిగా ఈ రిపేర్లు పూర్తి చేసి యూరియా ఇవ్వాల్సినటువంటి బాధ్యతను తీసుకోండి. ఇవాళ చూస్తాను, నేను ఆశ్చర్యపోతున్నా, నిజంగా ఇండస్ట్రీ ఉన్నందుకు సంతోషపడాలనా, లేకుంటే మా నగరంలో అణుబాంబు హైడ్రోజన్ బాంబ్ లాంటి ఒక ప్రాణాలకు తెగించి మనం రోజు ఇక్కడ దేశానికి సేవ చేయాలని చూస్తా ఉన్నాం. కానీ దీని నాణ్యత, దీని భద్రత, దీని అంశంలో కొంచెం కూడా చొరవ చూపని కేంద్ర ప్రభుత్వ అధికారులని నిలదీస్తున్నా, ప్రశ్నిస్తున్నా. రేపేదైనా ప్రమాదం జరగడానికి జరిగితే ఎంత దారుణమవుతుందో ఒక్కసారి ఆలోచించాలి. ఇండస్ట్రీస్ రావాలి, ఇండస్ట్రీస్ నడపాలి, ప్రజా సంక్షేమం జరగాలి. కానీ దానికి తగ్గినట్టు నాణ్యత, దానికి సంబంధించిన భద్రత, దాంట్లో ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా గమనించి కఠినమైన పర్యవేక్షణ జరపాల్సినటువంటి పరిస్థితి అనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ఇది మాటి మాటికి ఈ రకంగా ఇదైతుందంటే ఏదో ఒక రోజు ప్రమాదం జరుగుతుందని ఒక భయం ఇవాళ ప్రజల్లో ఉంది, నాకు కూడా ఉంది. తర్వాత ఇది ఒకటే కంపెనీ, ఐదుగురు కంపెనీలు కలిసి దీనికి ఒక యజమాన్యం ఎవరో చైర్మన్ ఆఫీస్ ఉంటుందో ఢిల్లీలో ఉంటుంది. నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీకున్న ఒకే ఒక ఆర్ఎఫ్సిఎల్ ఢిల్లీలో ఎందుకు ఆడి నుంచి నోటీసులు ఇస్తారు? స్థానికులు ఇక్కడ ఎందుకు ఇయ్యరు? మీరు నోటీసులు ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు ఏం చేస్తారో, ఎవరి ఉద్యోగాలు పెడతారో తెలియదు. ఢిల్లీ నుంచి అందరు వస్తా ఉన్నారు. మీ ఆఫీస్ తరలిచ్చి వెంబటే ఇక్కడ వేయండి. మీకు సంబంధించిన ఇంకొక ఫ్యాక్టరీ ఏదైతుందో దానికి సంబంధించిన వాళ్ళు డిమాండ్ చేస్తే మీరు ఎక్కడైతే ఆఫీస్కి అక్కడ తరలించారో ఇతర సంస్థలకు సంబంధించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్న ఆర్ఎఫ్సిఎల్ సంబంధించినటువంటి ఈ యొక్క చైర్మన్ ఏదైతే కేంద్ర ఆఫీస్ ఉందో అది రామగుండంలోనే ఏర్పాటు చేయాలి.
ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీ సందర్శనలో ఎమ్మెల్యే వెంట market committee chairman Gaddam Tirupati, Congress party నాయకులు మహంకాళి స్వామి, దేటి బాలరాజ్, ముస్తఫా, అల్లంగల రమేష్, మోహిత్ సన్ని తదితరులు పాల్గొన్నారు.